హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో నిన్న వీడియోలో చూసారు కదా, ఇంక విజయవాడ అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నామని చెప్పి, అబ్బా అసలు ఏం చెప్పమంటారులే, నాకు ఏడుపు ఒక్కటే తక్కువ చెప్పాలంటే. నైట్ అంతా కరెక్ట్గా నేను ఒక 11:30 12 ఓ క్లాక్కి పడుకొని 2 ఓ క్లాక్ వరకు పడుకున్నాను. తర్వాత నెల్లూరు స్టాప్ వచ్చింది. నెల్లూరు స్టాప్ రాగానే పెద్ద పెద్ద సౌండ్లకి హవి నిద్రలేచి ఏడవడం స్టార్ట్ చేశాడు. మా వారు ఇంకా అటు తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత హవిని పడుకోబెట్టారు. నేనేమన్నానంటే, ఇప్పటిదాకా నేను పడుకున్నా కదా, నువ్వు పడుకో అని చెప్పి ఆయన పడుకోమని చెప్పి నేను ఇంకా కూర్చున్నాను. కూర్చున్న తర్వాత నుంచి ఇంకా ఆయన ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పడుకొని లేచి ఇంకా నన్ను పడుకోమన్నారు. ఇంకా హవి మంచిగా ప్రాపర్గా పడుకుంటాడు కదా, నేను సైడ్కి తిరిగి పడుకునేసరికి నాకు అది చెయ్యి అంతా ఫుల్ పెయిన్ వచ్చేసింది. మళ్ళీ 4 ఓ క్లాక్ ఆ టైంలో అయితే ఫుల్ వర్షము. మా పక్కన సీట్ల వాళ్ళు కొంచెం ముసలి వాళ్ళు అనమాట. వాళ్ళకి విండోస్ వేయడం రాక ఫోర్స్గా వాటర్ వచ్చి తన్ని కొట్టేసింది. అసలు నిద్రే పట్టలేదు. ఇంకా నాకు అసలు నిద్ర పట్టలేదు, పక్క కుదరలేదు, కూర్చోవడానికి లేదు, నుంచోవడానికి లేదు అన్నట్టు అయిపోయింది. ఇక మార్నింగ్ ఇట్లా లేచి కళ్ళు తెరిచి చూసేసరికి తెనాలి స్టాప్లో అయితే ఆగుంది ట్రైన్. ఇంకా హవి కూడా నిద్ర లేచిపోయాడు. హవి కూడా సరిగా నిద్ర లేదనే చెప్పొచ్చు. లాస్ట్ టైం అయితే మంచిగా పడుకున్నాడు, కానీ ఈసారి అయితే అసలు హవి పడుకోలేదు. మా ఆయనకి పాపం అస్సలు నిద్ర లేదు. ఇంకా మా ఆయన మొహం చూసారు ఎట్లా అయిపోయిందో. సో తెనాలి నుంచి విజయవాడ నెక్స్ట్ స్టాప్, ఇంకెక్కువ టైం కూడా లేదు. ఇంకా చలిగా ఉంది, బాగా చల్లగా ఉందని చెప్పి దుప్పటైతే కప్పాను. అమ్మ చల్లా చల్లా అంటున్నాడు అని చెప్పి భలే క్యూట్గా ఉంది కదా హవి చేసే పనులన్నీ. ఇంకా హవి బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట ట్రైన్ జర్నీ మొత్తాన్ని. సో విజయవాడ వెళ్ళాలి అనే ఆనందాన్ని బాగా మంచిగా ఉందన్నమాట. సో నిన్నటి వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేశారా లేదా? ఈరోజు వీడియో కూడా నచ్చింది అనుకుంటున్నా. సో నచ్చితే లైక్ చేసేయండి. ఇక మా వారు నేను లేచి కూర్చున్నాక ఆయన అయితే పడుకున్నారు. కరెక్ట్గా విజయవాడ దగ్గరకు వచ్చేటప్పుడు బ్యారేజ్ దగ్గరకు వచ్చేసాం. వాటర్ చూసారు కదా ఎంత ఫోర్స్గా ఉందో. సో దూరం దూరం వాళ్ళు విజయవాడ బ్యారేజ్ రాగానే ఒక విచిత్రంగా, ఇప్పుడు మనమైనా ఏదైనా కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు ఎంత వెరైటీగా చూస్తూ ఉంటాం, వాళ్ళు కూడా అలా చూస్తూ ఉంటే నాకైతే భలే నవ్వు వచ్చింది. ఎందుకంటే మేము ఎప్పుడు చూస్తూనే ఉంటాం కాబట్టి మాకేం కొత్తగా అనిపించదు. కానీ ఈవెన్ మేము కూడా చిన్నగా ఉన్నప్పుడు విజయవాడ కనకదుర్గమ్మ దర్శనానికి వచ్చినప్పుడు ఎట్లాగే వాటర్ని ఒక విచిత్రంగా చూసేవాళ్ళము. దీనిలో కాయిన్స్ వేయడము, 1 రూపీ కాయిన్స్ వేయడము, దండం పెట్టుకోవడం, పసుపు కుంకాలు వేయడం అట్లా చేసేవాళ్ళం అనమాట కృష్ణానది అని చెప్పేసి. ఇప్పుడైతే ఇంక ఇక్కడే ఉంటాం కాబట్టి పెద్దగా అయితే ఏం చేయం, జస్ట్ చూస్తూ ఉంటాను. అవి కూడా మంచిగా ఎక్స్ప్లోర్ చేస్తున్నాడు ప్లేసెస్ అన్నీ కూడా. మేము ఇక్కడికి రీచ్ అయ్యేసరికి 7:30 అలా అయిపోయిందనమాట. లేట్ నడిచింది, ఒక 1 అవర్ లేట్ అనమాట. సో ఇక్కడ నుంచి నాకు పెద్ద కన్ఫ్యూజన్ ఏంటంటే బయటకు వెళ్ళడానికి నాకు ఒక కన్ఫ్యూజన్ అనమాట. మాకు ఏంటంటే ఎప్పుడైనా కానీ 10th వైపు వెళ్ళాలి, గాంధీ హిల్ వైపు. అది ఏ ఫ్లైఓవర్ ఎక్కితే వెళ్తామనేది తెలియదు. ఈరోజు మా ఆయన చెప్తున్నాడు బిల్డింగ్స్ వైపు వెళ్ళాలి, అలా వెళ్ళాలి, ఇలా వెళ్ళాలని చెప్పి. ఎన్నిసార్లు చెప్పినా కన్ఫ్యూజన్. లాస్ట్ టైం నేను ఒక్కదాన్ని వచ్చినప్పుడు అయితే అసలు ఎటు వెళ్ళానో నాకే తెలియదు, ఏడుపు వచ్చేసింది నాకు ఒక్కదానికే. ఇంకా ర్యాపిడో బుక్ చేసేసారు మా వారు. ర్యాపిడో కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ర్యాపిడో వాళ్ళు కాల్ చేశారు, ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. కరెక్ట్గా మేము దిగేటానికి అత్తయ్య కాల్ చేశారు, ఎక్కడ ఉన్నారు ఏంటి, బయలుదేరారా, దిగారా లేదా అని చెప్పి. ఇక ఆటో ఎక్కడమే మొదలు ఇంకా ఆయనకి హవికి సీట్ కావాలంట. సీట్ కావాలి అని చెప్పి ఏడవడం స్టార్ట్ చేశాడు. అసలు అబ్బా ఇంటికైతే వచ్చేసాం.
నాన్న బాయ్ బాయ్ తల్లి.
నా బంగారం.
నా బంగారం లైట్
పై లైట్లు అంట.
ఫ్యాన్.
ఫ్యాన్
వాచి కుడి చేతికి వాచి.
మరి ఏందనుకున్నారు, రెండు చేతులకు రెండు వాచీలు పెట్టుకుంటాడు.
అవునా? ఏదన్నా
అమ్మో నా తండ్రి, నా బంగారం లైట్.
ఆడు మన నాకు ఎట్లా సాగించింది తెలుసా? నన్ను చూశాడు,
బయటికి పరిగెడుతున్నాడు. మామయ్యని పలకరీట్లా
నన్ను వదిలి గేటు వైపు.
నానమ్మ నానమ్మ అంటున్నాడు.
నానా చిన్ని నానా, బంగారాన్ని కూడా వదిలేస్తున్నా.
ఏ వస్తావా?
నువ్వే నేను
వస్తా. దెబ్బ ఎక్కడ తగిలింది?
రోడ్డు మీద పడ్డావా?
రోడ్డు మీద పడ్డాడు, అది కాలు ఇన్ఫెక్షన్ అయింది. ఆ కాలు, ఆ కాలు,
ఆ కాలా? ఏది చూద్దాం నా తల్లికి. ఏ కాలే? ఏది?
ఆ కాలే, ఈ కాలే.
ఇదా?
ఈ కాలా?
దానికి ఏం లేదు.
ఇది ఓ నా తండ్రి, ఎందుకు వెళ్ళకూడదు నాన్న?
ఆయింట్మెంట్ రాసాడంట.
రాసావా?
ఇక మా అత్తయ్య వాళ్ళు హవిని చూసుకుంటుంటే నేను మాత్రం వచ్చేసి ఇక్కడ బట్టలన్నీ సర్దుకోవడం స్టార్ట్ చేశాను. అన్నీ లోపలే ఉంటాయి కదా, ఇంకా హవికి కావాల్సినవి ఇంకా లోషన్ అని, ఆయింట్మెంట్స్ అని, అవన్నీ ఇవన్నీ, ఇంకా బ్రష్లు అవన్నీ కూడా ఎక్కడ అంటే అక్కడ ఎట్లా పడితే అట్లా సర్దేశాము. సో ఇంక ఇక్కడ ప్యాకింగ్ మీకు తెలిసిన విషయమే కదా, నేను కొత్తగా చెప్పేది ఏముందిలే. కానీ ఎప్పుడైనా నేను ఊరికి రాగానే ముందైతే ప్యాకింగ్ అంతా నేను తెచ్చుకున్న లగేజ్ అంతా కూడా మళ్ళీ యాజ్ యూజువల్గా నా ర్యాక్స్లో అయితే పెట్టేసుకుంటాను. నాకు ఇక్కడ ర్యాక్ మా రూమ్ సపరేట్గా ఉంటుంది కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే నాకు ర్యాక్ అయితే సపరేట్గా ఉంటుంది. నేను అలా ప్యాక్ చేసుకొని అలా బ్యాగ్లో పెట్టుకొని అలా తీసుకోవడం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇంక ఇక్కడ కూడా క్లమ్జీగా ఉంది.
ఎంతసేపు అయింది ఇప్పుడు వచ్చి నాకు బాగున్నావా అని అడుగుతున్నారంటే, అమ్మ పిన్ని ఏంది ఇది, ఎంత మొడ్డి అయితే మాత్రం అసలు వదిలేస్తారా?
నా బంగారాన్ని వదిలేసా.
న్యాయం కావాలి.
న్యాయం కావాలి.
హవి అంతా నీ వల్లే హవి.
ట్యాప్ తిప్పు.
చాలా మాటలు ఉంటాయి.
ఆన్ చెయ్యి.
చిమ్మి
నువ్వు అడ్డమొస్తున్నావే పద్దాక వీడియోకి.
లేదు లేదు లేదు,
ఆన్ చేయనా?
ఆన్ చేయట్లా. అది ఇప్పుడు వంట చేసేటప్పుడు ఆన్ చేయాలి.
ఓకేనా?
ఎలా ఉంది చిమ్మి? ఓకే,
నువ్వు రుద్దలేవుగా. ఫ్యానువా? ఓకే.
చూసాము, ప్రయాణికులందరినీ.
బలం వచ్చిందా? అవునా?
ఏముడు మనం ఏం బస్ స్టాండే కదా?
ఏ తల్లి ఏం తింటున్నావు? ఏం తింటున్నావు?
హైదరాబాద్ మొత్తం మునిగిందిగా.
ఏం తింటున్నావు చెప్పు.
మూసీ నది పొంగింది నానా.
ఇడ్లీ తింటున్నావా?
ఇంకా అత్తయ్య వాళ్ళకి దీని మీద డ్రై షీట్ వేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఇది మేము హవి చిన్నగా ఉన్నప్పుడు డ్రై షీట్ తీసుకున్నాం, బెడ్ పాడైపోద్ది అని చెప్పేసి. ఎందుకంటే టాయిలెట్ చేసినా ఏమన్నా చేసినా సరే బెడ్ మీద దిక్కుండా ఉండిద్ది అనమాట డ్రై షీట్ వేసుకుంటే. అందుకని ఇంక ఇవన్నీ కూడా వాష్ చేసి అయితే ఉంచారు. ఇంకా దసరాలు కదా, ఇల్లంతా క్లీన్ చేసి బ్లాంకెట్స్ అన్నీ మార్చి హాల్ అంతా అన్నీ కూడా క్లీన్ చేసేసారు అత్తయ్య. ఇంకా నాకైతే ఏం పని లేదు ఈసారి, నిజంగా మొత్తం క్లీన్ చేస్తారు. మేము వచ్చేసరికి ఇంకా హవితోటి నాకు అవ్వట్లేదనో మరేమో, ఇంకా నేనైతే ఏం చెప్పలేదు చేయమని చెప్పేసి. సో ఈ బెడ్ మీద ఒకటి మాత్రం వేయడం కొంచెం కష్టం అత్తయ్యకి. నాకే చూడండి ఎట్లా వెళ్ళానో. ఇది 6x6 మంచం కదా, కొంచెం పెద్దగా ఉంటుంది. ఇది మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు తీసుకున్నాం అనమాట. ఈ double cot, dining table, dressing table అన్నీ కూడా అమ్మ వాళ్ళు ఇప్పించారు. సో ఇంక ఇప్పుడు ఇంక అన్నీ కూడా బ్లాంకెట్స్ అన్నీ కూడా వేసుకోవడం, సెట్ చేసుకోవడం, ఇంకా హవికి ఫ్రెష్ చేయాలి. ఇంకా అత్తయ్యకి చెప్పేశాను టిఫిన్ పెట్టేసేయండి అత్తయ్య హవికి అని చెప్పి. ఇంకా హవి టిఫిన్ తినేసినాక హవికి ఫ్రెష్ చేసేసాను. ఇంకా అత్తయ్యకి ఇచ్చేసాను, అత్తయ్య రెడీ చేస్తున్నారు. ఇంకా నేను కూడా ఇట్లయితే రెడీ అయిపోయాను. ఈరోజు గ్రే కలర్ కదా, అందుకని ఇట్లయితే రెడీ అయిపోయాను. టెంపుల్కి కూడా వెళ్ళాలి. ఈరోజు సాటర్డే కాబట్టి నేను పొంగలన్నం అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో మీరు ఒకటి గెస్ చేశారా, నా ఫేస్లో ఒకటైతే వెలితిగా ఉంది, అదేంటో మీరు చెప్పండి చూద్దాము లాస్ట్ వరకు. నిన్న కూడా నా ఫేస్లో ఒక వెలితి ఉంది, అది నిన్న కూడా మీరు గెస్ చేయలేకపోయారు. ఈ వీడియో ఎండింగ్ లోపు మీరు గెస్ చేసి చెప్పండి. అవి ఎందుకు పాపం నైట్ అంతా సరిగా నిద్ర లేకపోవడం వల్ల ఇంకా ఫ్రెష్ అయిపోగానే వెంటనే పడుకుని పోయాడు. ఇంకా హవి పడుకున్నాడు కదా అని అట్లా వదిలేకుండా దిండ్లు అయితే పెట్టేశాను. ఇక బుక్నే దొరలాడంటే కింద పడిపోతాడు, కింద పడ్డాడంటే దెబ్బలు తగిలిపోతాయి కదా, భయం వేసిపోతూ ఉంటుంది. సో ఇంకా నేనైతే ఇక్కడ పొంగల్ పెట్టడానికి అంత స్టార్ట్ చేసినప్పటికే టైం 9 పైనే అయిపోయింది. ఇంకెందుకంటే మేము రావడం లేట్ అయిపోయింది. ఇంకా హవికి ఫ్రెష్ చేసి ఎక్కడెక్కడ సర్దుకొని మళ్ళీ నేను ఫ్రెష్ అయ్యి వచ్చి అందుకని కొంచెం టైం పడుతుంది కదా, అట్లా నాకు కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా అత్తయ్య వాళ్ళందరూ కూడా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే ఇంకా నాకు కొంచెం పని తక్కువే ఉంటుంది. హవిని కూడా చూసుకుంటారు కదా, కొంచెం నాకు రిలీఫ్గా కూడా అనిపిస్తుంది. హవికి టిఫిన్ పెట్టుకోవడం, హవిని చూసుకోవడం అంతా వాళ్ళు చూసుకుంటారు కాబట్టి నేను ఇట్లాంటి పనులన్నీ కూడా మంచిగా చేసుకోగలుగుతాను. సో ఈ శారీ మీరు ఆల్రెడీ చూసారులేండి, 2-3 టైమ్స్ కట్టుకున్నాను కదా, నేను న్యూ ఇయర్కి కూడా ఈ శారీని కట్టుకున్నాను. నాకు ఎందుకో ఈ శారీ బాగా నచ్చుతుంది. ఇలాగా సింపుల్గా లైట్ వెయిట్గా ఉండే శారీస్ అయితే నాకు బాగా నచ్చుతాయి. మొన్న ఒకటి నేను వేసుకున్నాను కదా బ్లూ కలర్ శారీ, ఈ నవరాత్రిలోనే. ఆ శారీ వచ్చేసి మా చిన్న ఆడపడుచు, ఇది మా పెద్ద ఆడపడుచు పెట్టారు. ఇలా లైట్ వెయిట్ శారీస్ నాకు ఎందుకో బాగా నచ్చుతున్నాయి. ఇంకా మనం క్యారీ చేయడానికి బాగుంటుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది కదా. సో బ్లౌజెస్ కూడా కొంచెం వెరైటీగా అయితే స్టిచ్ చేయించుకోవాలనుకుంటున్నాను. డిజైన్స్ ఏమన్నా ఉంటే షేర్ చేయండి. మన కమ్యూనిటీలో మీరు ఏమన్నా షేర్ చేయొచ్చు అనమాట. సో కమ్యూనిటీలోకి వెళ్ళి మీ ఒపీనియన్స్ని కూడా మీరు షేర్ చేసుకోవచ్చు. దానివల్ల మన వ్యూవర్స్ అందరూ కూడా చూస్తూ ఉంటారు. సో ఈ ఆప్షన్ ఉంది, ఈ ఆప్షన్ యూటిలైజ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే స్టవ్ దగ్గర అంతా కూడా క్లీన్ చేసుకొని, సారీ అత్తయ్య వాళ్ళే క్లీన్ చేసేసారు, ఇల్లు కూడా క్లీన్ చేసి మాప్ కూడా పెట్టేశారు. నేను వచ్చేసరికి నాకైతే ఏం పని లేదు, జస్ట్ నేను హవికి ఫ్రెష్ చేసి నేను ఫ్రెష్ అయిపోయి ఇక్కడ పొంగల్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. దొండకాయలు కూడా వేయించి పెట్టారనమాట, I mean cut చేసి పెట్టారు. ఇంకా అది స్టవ్ మీద పెట్టేశారు. ఇంక ఇక్కడ పూజ దగ్గర అంతా కూడా చిన్న అత్తయ్య అయితే రెడీ చేస్తానని చెప్పారు. నువ్వు అంతలో పొంగల్ పెడుతున్నావు కదమ్మా, నేను ఇక్కడ అంతా కూడా రెడీ చేస్తానని చెప్పారు. ఇంకా మామయ్య మా దగ్గరకు వచ్చారు కదా, ఇంకా అత్తయ్య ఒకళ్ళే ఉన్నారు కదా అని చెప్పి చిన్న అత్తయ్య కూడా తోడుగా అయితే వచ్చారు. సో ఈ రోజు అయితే వెళ్ళిపోతారనమాట. మేము ఉన్నాం కదా, ఇంకా మళ్ళీ మరి దీప్తి ఇంకా దిత్య వాళ్ళందరూ ఒక్కళ్ళే ఉంటారు కదా, ఇంకా చిన్న అత్తయ్య వెళ్ళిపోతానమ్మా, ఇంకా నాకు రేపు వేరే చోట కూడా వేరే ఊరు కూడా వెళ్ళాల్సిందని అయితే చెప్పారు.
సరే అన్నాము. ఇంక మళ్ళీ రండి, ఇక్కడ దసరా నవరాత్రులు అప్పుడు బాగుంటుంది కదా గుళ్ళో, మళ్ళీ రండి పిల్లల్ని తీసుకొని రండి అని చెప్పాము. వస్తారులేండి, ఇంకా ఇక్కడే కదా వచ్చి అంతకైతే వెళ్తూ ఉంటారు, ఇంక వస్తూ ఉంటారు. ఇలా పిల్లలు ఉన్నప్పుడు అందరూ కలిసి ఉంటే బాగుంటుంది కదా, పిల్లలు పిల్లలు ఆడుకుంటే వాళ్ళు కూడా నలుగురిలో ఉండడానికి ఇష్టపడతారు. ఇంతలోపు మా అత్తయ్య నాకైతే పెద్ద షాక్ ఇచ్చారు, నేను పూజ కూడా కంప్లీట్ చేయలేదు ఇంకా.
గిఫ్ట్లు వచ్చినాయి మాకు. Mickey Mouse, Mickey Mouse, Mickey Mouse అంటాడు హవి బాబుకి.
అందుకే అవునా, ఇది పాతదే చైన్.
ఏది చైనా? చైన్ సరి చేపించారా?
అవును.
ఓకే, ఇది నాకా? ఓకే బాగుంది, ఇప్పుడు వేసుకుంటా.
బాగుందా? అందుకే తీసుకొచ్చా. మీ ఆయన కూడా చూపిద్దాం, ఇద్దరికి చూపిద్దామని.
మా ఆయనకి ఏం కొనలేదా అత్తయ్య?
మీ ఆయనకేం నచ్చవు. ఒకసారి గ్లాస్ లైట్ కొన్నా, అది ఇచ్చిందా ఊరుకోలేదు.
ఇప్పుడు ఎవరిని తీయను?
నచ్చదు.
మొత్తం కవర్ చేయనా? నిన్నే తీను.
నన్నే, నేను ఇప్పుడు దాకా లేను కదా.
అది అవిది గొలుసు తెగిపోయింది అన్నాను, మొన్న బాబు దగ్గర ఇచ్చి రేపు ఇచ్చేసాను.
పెట్టేసేయి నాకు నలపూసలు తగిలిచ్చే.
వెయ్యి
వీడియో ఆన్ అయింది.
మళ్ళీ తెలుసు.
ఇవన్నీ దాచుకోవాలి. వేసాయి నాన్నతో వేయించుకో,
వేయించుకో.
కానీ వీడియో అప్పుడు వేస్తా.
చూస్తాను.
ఏమైంది
ఇది కూడా వీడియో.
ఏమైంది?
అంటే పెళ్ళి మీరు చూడలేరు కాబట్టి ఇప్పుడు డైరెక్ట్గా నలపూసలు చూస్తున్నాను అనమాట.
ఆడియన్స్
ఆడియన్స్ చూడలేదు కదా అందుకని. నాకు మొహం కనబడట్లా, ఉండు కవర్ చేస్తుంది.
నేను పెళ్లి వీడియో పెట్టలా.
ఏది?
అత్తగారు వచ్చారు అక్షింతలు వేయడానికి.
ఏం మరి కట్టగాను
కట్న కానుకలు ఇవ్వాలా? పిల్లోడు కూడా పుట్టాడు. ఇల్లు
పిల్లడు తెలియచుకోవట్లేదు, సిగ్గులేక.
కట్న కానుకలు అడుగుతున్నా నా కొడుకు. అబ్బో ఇది యూట్యూబ్లో పెట్టకూడదు.
బాగుంది, బాగుంది.
అడ్డొస్తున్న అత్తగారు.
అడ్రస్ ఇది మొత్తం వెండేనా?
ఏది రికార్డ్ అవుతుందా?
మొత్తం
ఎవరు
ఉండు, దగ్గరగా జూమ్ చేసి చూపించాలి కదా మరి.
సూర్యారాజు.
ఇది అత్తగారు ఇచ్చిన కానుక, పుట్టినరోజు కానుక.
పుట్టినరోజు కానుక.
మరి అది
ఓ బర్త్డే గిఫ్టా?
ఆ రోజు నువ్వు లెవ్వుగా ఇక్కడ.
మరి అందుకే కదా నేను చెబుతుంది. ఇదేంటో వెలుగుతూ వెలుగుతూ ఆరుతుంది ఏంటో.
ఇదేమో మళ్ళీ వెళ్తాను హాస్పిటల్
ఇప్పుడు వచ్చింది, బాగా వచ్చింది ఇప్పుడు.
ముందే ఇప్పుడు దా క్లారిటీ లేదా?
అయ్యో
నాకు చెప్పాలి కదా చెల్లి అత్తయ్య.
నాకేం తెలుస్తుంది,
సరేలే.
మాల ఏది?
నువ్వు క్లారిటీ చేసుకో. అయ్యయ్యో మంచి వీడియో మళ్ళీ తీస్తావు.
మాల ఎక్కడ ఉంది నాది?
మా అత్తయ్య వాళ్ళు వెండి షాపింగ్కి వెళ్ళి ఇంకా నాకు బర్త్డే టైంకి ముందే షాపింగ్ అయితే చేశారు. కానీ ఆ టైంలో అత్తయ్య వాళ్ళు ఇక్కడ మేము అక్కడ ఉన్నాం కదా. హవికి కూడా బర్త్డే ఉంది కదా అక్టోబర్ 14కి. హవికి వెండి బ్రాస్లెట్ అలాగే నాకు వెండి నల్లపూసల గొలుసు అయితే తీసుకొని వచ్చారు. సో నా నల్లపూసల కాస్ట్ వచ్చేసి 1800 అయితే పడింది. హవి బ్రాస్లెట్ 1100 అయితే పడిందంట. సో నల్లపూసలే కాస్ట్ అనమాట. బట్ నాకు డిజైన్ బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నాకు గోల్డ్లో ఆల్రెడీ ఉంది, బట్ అవి ఇప్పుడు లేవులేండి. సో ఇది నాకు ఇప్పుడు వెండి కాబట్టి చక్కగా నేను రోజు డైలీ వేర్గా కూడా యూజ్ చేయొచ్చు. చాలా మోడల్స్ ఉన్నాయి. ఒకవేళ ఇదైనా మనం పాడైనా సరే వాళ్ళు సెట్ చేసి ఇస్తారంట, లేదంటే ఇది మళ్ళీ వేసేసి మళ్ళీ మనం వెండిలోనే తీసుకోవచ్చు. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి కానీ అత్తయ్యకి అయితే ఇది కొత్త మోడల్ బాగుందని చెప్పి అయితే తీసుకున్నారు. నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా మా అత్తయ్య ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళారంటే అసలు మాకు ఏం తేకుండా అస్సలు రారు. మరి అదేంటో కానీ మా గురించి ఆలోచిస్తారు. ఇంకా చాలా రేర్గా ఉంటారు ఇలాగా, బట్ మా గురించి మంచిగా ఆలోచిస్తారు మా అత్తయ్య వాళ్ళు మాత్రము. ఇంకా ఎక్కడికి వెళ్ళినా సరే నాకేమన్నా తీసుకోవాలి, హవికి ఏమన్నా తీసుకోవాలి, శారీస్ అయినా ఏమైనా సరే తీసుకోవాలి, మాకు కొనిపించాలి అనుకుంటారు. సో మొత్తానికి మా అత్తయ్య నాకైతే షాక్ అండ్ సర్ప్రైజ్ ఇట్లాంటి గిఫ్ట్ అయితే ఇచ్చారు. మీరు చెప్పండి ఇప్పుడు మా అత్తయ్య మీద నేను ఎట్లాంటి ప్రాంకులు చేయను. ప్రాంకులు చేశాను అనుకోండి మా అత్తయ్య ఎంత ఫీల్ అవుతారు చూడండి. మీరేమో ప్రాంక్ చేయండి అంటారు, ఫ్యామిలీ మీద వాళ్ళు ఎంత ఫీల్ అవుతారని నాకేం భయం వేస్తూ ఉంటుంది. బట్ నేను ఒక ప్రాంక్ అయితే చేద్దాం అనుకుంటున్నాను, చూద్దాము <laughs> అది పండిద్దో లేదో, నాకైతే కొంచెం భయంగా ఉంది, చూద్దాము. ఇంకా నేను అత్తయ్య గురించి కూడా కొన్ని ఇంట్లో కావాల్సిన కొంచెం ఇబ్బంది పడే ప్రోడక్ట్స్, ఇబ్బంది పడకుండా కొంచెం కంఫర్ట్గా ఉండే ప్రోడక్ట్స్ అయితే
తల్లి బంగారు తల్లమ్మ ఇది. అదిగోండి చిన్నత్తయ్య.
ఇది బాగుంది.
సరే ఈసారి వాడుకోండి.
బాగా వాడుకుంటా.
తల్లి ఏం తింటుంది? చక్కగా రెడీ అయింది. ఎవరు రెడీ చేశారు హవి తల్లిని?
చెప్పు, అదిగో అమ్మతో అంట మాట్లాడు.
నానమ్మ రెడీ చేసిందా?
ఏం తింటున్నావు?
నానమ్మ నీకోసము మిక్కీ మౌస్ గిఫ్ట్ తీసుకొచ్చిందా? నీకు మిక్కీ మౌస్ అంటే ఇష్టం కదా. ఇదిగో
తెలియకుండానే తెచ్చాను. అయితే
ఆయన అంటాడు మిక్కీ మౌస్ మిక్కీ మౌస్ అంటాడు బొమ్మల మీద ఉంటే. ఇదిగో తల్లి నచ్చిందా?
పిల్లలు అదిగో
ఇదిగో మిక్కీ మౌస్ చేతికి పెట్టనా? పెట్టనా?
వాచి ఆ చేతికి పెట్టుకుంటాడు కదా.
పెట్టనా?
పెట్టమను.
మిక్కీ మౌస్ పెడతా. ఒక చేతికి వాచ్, ఒక చేతికి నచ్చిందని చెప్పు. Thanks నానమ్మ చెప్పాలి. Thanks నానమ్మ. పెడతా పెడతా ఆగు.
ఉంది ఉంది ఉంది, ఇదిగో.
నువ్వు బిజీగా ఉన్నావు కదా, నువ్వు రెడీ అవుతున్నావు కదా తల్లి. ఆ చేతికి వాచ్ ఈ చేతికి వాచ్ పెట్టాను, నా చేతి రాంగ్గా పెట్టాను కదా. ఇదిగో గణపతి బప్పా. ఏంటే దిగట్లేదు, తలకాయ పెద్దగా అయిపోయిందా? అబ్బో నీకు చాలా వచ్చినాయి నానా. నానమ్మ thanks, బాగుంది, నచ్చిందని చెప్పు. ఉంచుకో స్వామి ఉన్నారు స్వామి.
బాగుందా తల్లి? అదిగో మనం గుడికి వెళ్దాం పప్పన్నం తినేసి.
నచ్చిందా? ఇచ్చు చూపించు చూపించు. అదిగో
లూజ్ అయిందా?
గణపతి బప్పా మోర్యా.
ఇంకా హవికి రెడీ చేసేసి పూజ చేసేసి ఇంక నేను బ్రేక్ఫాస్ట్ చేసే టైం ఎంత అయిందో తెలుసా? 11 o'clock అయింది. అప్పుడు నేను పొంగలన్నం తిని ఇంక ఇడ్లీలు కూడా వేసారు అత్తయ్య నా కోసము. ఇంక ఇడ్లీలు కూడా తింటున్నాను. ఇంకా తినేసి ఇంకా టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ నేను బ్రేక్ఫాస్ట్కి స్కిప్ చేద్దాం అనుకున్నాను, కానీ వద్దు తిందామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా అక్కడ భోజనాలు ఉంటే లేదో తెలియదు కదా. ఇంకా దొండకాయ కూర అయితే వండేసుకుని ఇంకా అత్తయ్య కొంచెము కందిపప్పు కూడా నానబెట్టేశారు. వాషింగ్ మిషన్ వేసాము. ఇంకా వాషింగ్ మిషన్ బట్టలు కూడా ఆరేసేసి వెళ్ళిపోతే కొంచెం ప్రశాంతంగా అక్కడ ఎంతసేపు ఉన్న బాధ లేదు కదా అని చెప్పేసి అయితే ఇక్కడ స్టార్ట్ చేసాము. ఇంక మా చిన్న అత్తయ్య టైం కూడా చూపిస్తున్నారు, ఈ టైంకి తింటాను చూడండి అని చెప్పేసి. ఇంకా తినడమే వెంటనే ఇంకా స్టార్ట్ అయితే వెళ్ళిపోయి మా వారు ఆల్రెడీ టెంపుల్కి వెళ్ళిపోయారు. ఇంక మా కోసం వెయిట్ చేస్తున్నారు అనమాట. మేము వాకబుల్ డిస్టెన్సే కాబట్టి నడుచుకుంటూ వెళ్ళిపోతాము.
సో ఇంకా నడుచుకుంటూ వెళ్తాం. హాబీకి అయితే ఇట్లా రెడీ చేసేసాను. భలే క్యూట్గా ఉన్నాడు కదా. వెండి చైను చాలా రోజులైంది పాడైపోయి, ఇంకా అది లాకెట్ కొంచెము లూజ్ వచ్చేసింది అనమాట. దానికి జాయింట్ చేపియాలని చాలా రోజులు నుండి అడుగుతున్నాం, కానీ ఇంకా అత్తయ్య వాళ్ళకి కుదరక ఇంకా ఇన్ని రోజులు చేయించలేదు. ఇంక ఈరోజు అయితే కుదిరింది కాబట్టి వెళ్ళారు. ఇంకా వెళ్తే ఇంకా హవి అసలు నా దగ్గరికి రావట్లేదు, మా అత్తయ్య ఎత్తుకోవాలంట. ఇంకెవరైనా చూస్తే ఏమంటారంటే నువ్వు దున్నపోతులా ఉన్నావు, మీ అత్తయ్యకి ఇచ్చావు, మీ అత్తయ్య నడవలేకపోతున్నారు అని చెప్పి అనుకుంటారు. కానీ వాళ్ళకి తెలియదు కదా నా బాధ ఏంటని చెప్పి రా హవి రా హవి అన్నా కూడా అస్సలు రాడు. మా చిన్న అత్తయ్యతో అయితే అస్సలు పలకట్లేదు, దగ్గర కూడా రానియట్లేదు. మా చిన్న అత్తయ్యతో ఒక ఆట ఆడుకుంటున్నాడు మంచిగా. ఇంకా గుడికైతే వెళ్ళాము. ఈరోజు కాత్యాయని దేవి అమ్మవారి అలంకారం కదా, ఎంత బాగా చేశారో చూడండి అసలు అలంకారము. అసలు ఇక్కడ కళ్ళు నిండి రెండు కళ్ళు సరిపోవన్నమాట. చాలా బాగా అలంకరణ మాత్రం ఎంత బాగా చేస్తారో అసలు. అసలు ఎంత బాగా అలంకరణ ఎలా కుదిరిద్దా అనిపిస్తుంది. అప్పుడు విగ్రహ ప్రతిష్ఠ అప్పుడు రావడమే కదా గుడికి, మళ్ళీ ఇప్పటి వరకు అసలు రాలేదు నేను. ఇక అసలు ఇప్పుడు గుడి చూడండి ఎట్లుందో. ఇంకా బయట అంతా ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చిన్న అత్తయ్య పట్టుకున్నారంటే ఈయన కూడా పట్టుకుంటాడు. వారాహి అమ్మవారి దగ్గర కూడా పూజలు అయితే జరుగుతున్నాయి. లోపలే హోమాలు కూడా జరుగుతున్నాయి. బాగా పొగగా ఉంది, కళ్ళు కొంచెం మండుతున్నట్టు అనిపిస్తున్నాయి. దానివల్ల కొంచెం కష్టంగా హవితోటి కొంచెం కష్టం అనమాట లోపల ఉండడం. ఇంకా చండీ హోమము ఏదో జరుగుతుంది. ఇంకా నవగ్రహాలు, ఇంకా వెంకటేశ్వర స్వామిని అయితే అసలు ఎంత బాగున్నారో కదా. సో భలే అనిపించింది నాకు. ఇక్కడ నిన్న అమ్మవారిది బర్త్డే అనమాట. అంటే అమ్మవారు వెలిచి ఇప్పటికి 15 సంవత్సరాలు అయింది. సెప్టెంబర్ 26వ తారీఖుకి నేను బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేశారు. ఇంక ఇక్కడ ఇప్పుడే కదా వచ్చారు, ఇంక అందరూ మాట్లాడుతూ ఉన్నారనమాట. ఇంకా కాసేపు అట్లా కూర్చున్నామో లేదో చండీ హోమంలో అయితే ఇంకా లాస్ట్కి ఉంటుంది కదా, అదైతే ఇంకా నమస్కారం చేసుకున్నాము. ఏంటోనండి రోజుకొక మంచి మంచి ఘట్టాల్లో అయితే మేము పాల్గొంటున్నాము. భలే అనిపిస్తుంది ఇలాంటి టైంలో, చాలా పాజిటివ్గా కూడా అనిపిస్తుంది. సో అట్లాగైతే ఇంకా కాసేపు అయితే వెయిట్ చేసాము. ఇక్కడ భోజనాలు ఉన్నాయని చెప్పారు మా వారు. ఇంకెందుకు దేవుడు అన్నదానం కదా, అసలు తీసుకోవాలి, తినాలి, మంచిది ప్రసాదం అని చెప్పేసి ఇంక కూర్చొని భోజనం అయితే ప్రారంభించారు.
ముద్దు పెట్టాడా లేదా చూసారా, వీడియోలో కూడా రికార్డ్ చేశా.
నేను వెళ్ళిపోతున్నా.
వెళ్ళిపోతున్నా చిన్న నాన్నమ్మ పెట్టేసి త్వరగా పెట్టేసి.
పెట్టట్లేదు.
విజయవాడ దరిదాపులో ఎవరైనా ఉంటే ఇప్పుడు క్యాటరింగ్ సర్వీసెస్ కూడా స్టార్ట్ చేశారు. అంటే కర్ణ అన్నయ్య వాళ్ళ తమ్ముడు వాళ్ళు. సో కాంటాక్ట్ నెంబర్ అవి కూడా ఇచ్చాను, మీకు ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని చెప్పి షేర్ చేశాను. సో ఇక్కడ వీళ్ళు వంటలు కూడా చాలా బాగా చేస్తారు. ఇంక మంచిగా చూడండి ఎన్ని రకాల వంట ఐటమ్స్ అయితే పెట్టారో ఇక్కడ. పులిహోర, అరటికాయ బజ్జీ, ఇంకా పచ్చడి, పప్పు, గోంగూర పచ్చడి, కారపొడి, ఉప్పు, ఇవాళ బెండకాయ పులుసు చేశారు. ఇంకా పెరుగు, అన్నము, నెయ్యి, వడియాలు అన్నీ అన్నమాట. ఎవరైనా గుడికి వస్తే కడుపు నిండా అన్నం పెట్టి పంపిస్తారండి. ఇక్కడ మాత్రము కడుపు నిండా అన్నం పెడతారు, వద్దనుకున్న అందరికీ కూడాను. చాలా మంచిగా అయితే జరిగింది అన్నదానం గురించి. ఇక్కడ అందరు లేదు యూట్యూబర్ గారు యూట్యూబర్ గారు అని చెప్పి అయితే ఫన్నీగా నవ్వుతున్నారనమాట. వీడియో తీయండి వీడియో తీయండి అని చెప్పేసి, వీడియో తీయండి వీడియో తీయండి అనలేదు, సారీ, యూట్యూబర్ గారు వచ్చారు యూట్యూబర్ గారు వచ్చారు అని చెప్పేసి ఇంకా మేమందరం భోజనం చేసాం. మామయ్య కూడా వచ్చారు ఇప్పుడు. ఇంకా మామయ్యతో కూడా భోజనం చేసుకుని ఇంటికి స్టార్ట్ వచ్చాము. మా పాపం అస్సలు నిద్రలేదు కదా, కాసేపు పడుకుందామని చెప్పి అలా పడుకుంటే ఇంక హవి మీదకి ఎక్కేసి తెగ ముద్దులు పెట్టేస్తాడు కదా. అసలు ఏంటో అంత ముద్దు వచ్చేస్తాడు వాళ్ళ నాన్న. ఒక్కొక్కసారి అంతే అసలు ప్రేమతో చంపేస్తారంటారు కదా, అలాగనమాట.
అయ్యా చాలులే రా అయ్యా.
హవిని చూస్తే అదే అనిపిస్తుంది, ప్రేమతో మా నాన్న ఇది చేసేస్తాడని.
అయ్యా నానా, అయ్యా బాబు.
విన్నావా? ఏమండి అంట.
ఏమండి ఎవరే నీకు ఏమండి? నేనేమండి అంట కదా, ఏమండి ఓయ్. నిన్న మామయ్యని పట్టుకొని మామయ్య
ఎవరు?
ఏందో మరి ఆయన ముద్దులు.
ఏంటో బండి. ఓయ్! మాకు పెట్టమంటే పెట్టమని ఏంటి మీ నాన్నకు ఓ ముద్దులు?
ఆయనకే నవ్వు వస్తుంది.
ఓయ్!
కాసేపు ఆడి ఆడిన తర్వాత హవి నిద్రపోయాడు. ఈవినింగ్ అయింది ఇంకప్పటికే టైము. నేను 4:30కి అట్లాగా టీ అయితే పెట్టడం స్టార్ట్ చేశాను. టీ పెట్టేసి ఇంట్లో పనులు అయితే ఉంటాయి కదా, ఇంట్లో పనులు స్టార్ట్ చేసుకున్నాను. ఇక ఇంట్లో ఇల్లు ఊడవడం అదంతా. హవి ఇంకా లెగవలేదు, ఏంటో లెగవట్లేదు ఎంత లేపినా కూడా. సరేలే పడుకొని లేచేలోపు గబగబా పనులు అయితే కంప్లీట్ చేసుకుందాం అనుకుంటున్నా. మీ ఏరియాలో వర్షాలు పడుతున్నాయి, ఎండలు ఉన్నాయా? విజయవాడలో అయితే చల్లగా ఉంది. అండ్ కృష్ణానది కూడా ఫుల్ అయిపోయింది. ఇంకా ఒక పక్కన కలరా ఉంది, లేకపోతే అది ఉంది ఇది ఉంది అని చెప్పి అయితే కొంచెం భయం కూడా పెట్టారు. కానీ బాగానే ఉంది మాకు. కృష్ణానది వాటర్ అయితే రావు, మాకు బోర్ వాటరే కాబట్టి కొంచెం దూరం కాబట్టి ప్రాబ్లం లేదు. సో ఇట్లయితే అవుతుంది రోజంతా. ఇప్పుడు ఈవినింగ్ కూడా గుడికి అయితే వెళ్ళాలి. గుడికి వెళ్ళి ఇంకా పూజలు అయితే బాగా జరుగుతాయి. సో ఆల్రెడీ మీకు షార్ట్స్లో షేర్ చేస్తూనే ఉన్నాను కదా. ఇంకా అలాగే నిన్న వీడియోలో బ్యాంగిల్స్ ఆర్డర్ ఎలా పెట్టుకోవాలని కూడా అడిగారు. సో మీరు కావాలంటే నాకు డైరెక్ట్ మెసేజ్ చేయండి, లేదంటే ఇన్స్టాగ్రామ్లో కామెంట్ చేయండి. సో నేను డీటెయిల్స్ అనేవి షేర్ చేస్తాను. లేదంటే ఇన్స్టాలో మెసేజ్ చేసి మీకు ఎలా కావాలి అని చెప్పినా సరే మేము కస్టమైజేషన్ కూడా చేసేసి అయితే ఇచ్చేస్తాము. అవి మాత్రము మార్నింగ్ కూడా పడుకున్నాడు, నైట్ అస్సలు నిద్రలేదు కదా. హవి ఇంకా వాళ్ళ నాన్న అయితే పడుకున్నారు. నాకు పడుకోవడానికి అస్సలు కుదరదు కదా, ఇంకా నేనైతే పడుకోలేదు. ఫుల్ నీరసంగా కాళ్ళు పెయిన్స్గా అనిపిస్తున్నాయి, కానీ ఇంకా తప్పదు, ఇంకా పనులు చేసుకోవాలా. ఇంకా నల్ల పూసలు అయితే అలా ఉంచేసుకున్నా డైలీ వేర్గా వాడేసుకుందాం అని చెప్పి భలే ఉన్నాయి కదా. ఇంకా వెండే కాబట్టి ఇంకా ప్రాబ్లం లేదు, చక్కగా రోజు వేసుకున్నా కూడా పాడవ్వవు. అదే పిచ్చి అయితే పాడవుతాయి అని భయపడాలి, కలర్ చేంజ్ అవుతాయి అని చెప్పి ఫేడ్ అవుతాయి అని చెప్పేసి భయపడాలి. ఇప్పుడైతే ఆ బాధ కూడా లేదు. ఇంక ఇక్కడికి వస్తే అసలు ఆ టైం ఎలా అయిపోయిద్దో కూడా అర్థం కాదు, హడావిడి హడావిడిగా అనిపించిద్ది అసలు. ఇక్కడ అత్తయ్యకి ట్రైపాడ్ కొన్నాం కదా, అప్పుడు అత్తయ్య కొన్న ట్రైపాడ్ అలాగే ఉండిపోయింది. ఇంకా అందుకే నేను ట్రైపాడ్ కూడా తెచ్చుకోలేదు, అత్తయ్య ట్రైపాడే వాడేస్తున్నాను కదా. టమాటా పప్పు వండుకుందామని చెప్పేసి అంటే ఇంకా పొద్దునే నానబెట్టారు, కానీ ఇంకా పొద్దున వండుకోవడానికి కుదరలేదు. అందుకే ఇప్పుడైతే నేను టమాటా పప్పుకి నానబెట్టుకున్నది వండేసాను. నా పనంతా కంప్లీట్ అయిపోయింది. ఇల్లు క్లీన్ చేశాను, బట్టలు ఫోల్డ్ చేసేసాము, ఇంకా అన్నం కూడా వండేసాను, హవికి వేడి నీళ్ళు కూడా పెట్టాను. కానీ హవి మాత్రం అస్సలు నిద్ర లెగవట్లేదు. ఎన్నిసార్లు నిద్ర లేపినా కూడా లెగవనంటున్నాడు.
ఏంటి అసలు పిల్లోడు లేగవడు అనుకున్నాం. మా వారైతే రెడీ అయిపోయి గుడికి వెళ్ళిపోయారు. ఇంకా నేను ఈవినింగ్ పూజ చేసేసుకొని ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యి వెళ్దాము. ఇంకా అత్తయ్య అన్నం పెడతానన్నారు హవికి. ఇంకా మధ్యాహ్నం కూడా అసలు ఏం తినలేదు. ఇంక ఇక్కడికి వచ్చి ఎక్కడికైనా వెళ్ళామంటే సరిగా ఫుడ్ తినడు పిల్లోడు. ఇంకా కొత్త ఏరియా, వాటర్ చేంజ్ అట్లా మరేమో తెలియదు కానీ మన ఇంట్లో ఉంటేనే వాళ్ళు ఒక టైంలో ఒక మెయింటెనెన్స్ ఉంటుందన్నమాట పిల్లలకు కూడా మంచిగా. ఇంకా ఎంత చూసుకున్నా ఎంత మంచిగా పెట్టినా సరే వాళ్ళు ప్లేస్ మారినప్పుడు కొంచెం కష్టమే, ఇబ్బంది పడతా ఉంటారనమాట. ఇంకా అత్తయ్య తిండి పెడతా అంటే తినకుండా అటు తిరిగి ఇటు తిరిగి ఆ దీపాల దగ్గరికి వస్తానంటాడు, అది చేస్తానంటాడు, ఇది చేస్తానంటాడు. ఈ డ్రెస్ భలే క్యూట్గా ఉంది కదా, ఇది బర్త్డేకి వచ్చిందనమాట. ఈ డ్రెస్ బాగుంటుంది, నాకు నచ్చింది. స్వెటర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ కలర్ కూడా కొంచెం పాష్గా ఉంటుంది. ఇక నేను కూడా ముందు డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నా. కంప్లీట్ చేసుకొని గుడికి అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. గుళ్ళో ఏంటంటే నైట్ టైంలో మనకి అమ్మవారికి సారె, అలాగే ఊరేగింపు అవన్నీ జరుగుతాయి, హారతులు అన్నీ కూడా జరుగుతాయి. అయితే అవి స్టార్ట్ అయ్యేసరికి 7:30 8 o'clock అయితే అయ్యిద్ది. ఇక మేము కూడా చిన్నగా అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. ఇంక అప్పటికే 7:30 దాకా అయ్యింది. సో స్టార్ట్ అయితే వెళ్తున్నాము. ఇప్పుడు కార్ లేదు కదా, నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. సో హవి గారు వాళ్ళ నానమ్మ వాళ్ళ నాన్న చేతులు అయితే పట్టుకొని వస్తాడంటే నేను మనిషిని కాదు కదా ఆయనకి. సో అట్లా ఇక్కడ మేము వచ్చేసరికి సారికైతే అన్నీ రెడీ చేసేస్తున్నారు. రోజుకొకళ్ళు ఇస్తారండి సారే పూలు అన్నీ. సారంటే ఇంక తెలిసిందే కదా, అన్నీ ఇస్తారు. భలే చేస్తారండి పూజలు మాత్రం ఇక్కడ బాగుంటాయి. నా చిన్నప్పటి నుంచి అంటే ఇలా పెద్ద పెద్ద పూజలు ఇట్లాంటివి నాకు ఏం తెలియదు. ఏదో గుడికి వెళ్ళడం, దండం పెట్టుకోవడం, రావడం, ఏదైనా తిరునాళ్ళు ఉంటే అప్పుడు వెళ్ళి చూసి రావడం అంతే తెలుసు. సంబరాలు జరుగుతాయి అని తెలుసు. కానీ ఇట్లా దసరాలకి ఇట్లా పండగలకి ఇట్లాగా చేసేదంతా మనకు తెలియదు. అంటే ఎప్పుడు ఉండలేదు, తెలీదు. ఏదో అట్లా వెళ్ళి దండం పెట్టుకొని రావడమే. కానీ మా ఇంట్లో పెళ్ళైనప్పటి నుంచి నాకు ఈ పూజలు ఇవన్నీ బాగా తెలుసు అనమాట. సో ఇక్కడ ఈ గుడిలోనే మేము ఎప్పుడున్నా సరే దసరాకు మాత్రం ఇక్కడికి వచ్చేస్తాం విజయవాడ ఈ గుడిలో ఈ పూజల కోసమే. నిజంగా అమ్మవారిని మొక్కున్న వాళ్ళందరికీ కూడా ఎప్పుడు మంచిగానే ఉండిద్ది. నాకు తెలుసు, కొన్ని నేను లైవ్లో ఫేస్ చేశాను అనమాట అవన్నీ కూడా. సో ఇంక ఇక్కడ డాన్సులు, అబ్బా హవి అసలు ఎట్లా డాన్స్ చేస్తున్నాడో.
ఇంకా చూసారు కదా హవి అయితే ఎలా ఎగురుతున్నాడో, ఆ సౌండ్‌లకి అబ్బా భలే బ్యాండ్ ఎంత పెద్ద పెద్ద కొడుతున్నారో చెవులు పెయిన్ వస్తుంది. ఇక సారికి ఇక్కడ అన్నీ కూడా రెడీ చేశారు కదా అమ్మవారికి ఊరేగింపులో ఇవన్నీ అయితే తీసుకొని వెళ్తాము. ఇంకా ఆడవాళ్ళందరూ ముత్తైదువులందరూ కూడా చక్కగా ఇట్లా అన్నీ తీసుకొని అమ్మవారికి ఊరేగింపుగా వెళ్ళి చక్కగా బాగుంటుంది. ఇక్కడ అన్ని రకాలైతే ఉంటాయి. ఇంకా ఇవాళ సారు ఒకళ్ళు అయితే ఇచ్చారు. సో ఇంకా మనం కూడా వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు మనకు కూడా ఇస్తారు. ఇంకా నాకైతే ఈరోజు సీతాఫలాలు వచ్చాయి. కాయలు కదా అసలు వద్దనేదే లేదు. మా ఆయనేమో ఎందుకు అంత బరువు తీసుకున్నావు మోయగలుగుతావా అని పువ్వులు తీసుకో అంటున్నారు. కాయలు వచ్చినప్పుడు పువ్వులు ఎలా తీసుకుంటాం చెప్పండి, కాయలే తీసుకుంటాం. మా అత్తయ్యకి సీతాఫలం కాయలు అంటే భలే ఇష్టము. సో ఇప్పుడు సీజన్ ఉందా అసలు నాకు తెలీదు, ఇంక ఇక్కడే చూస్తున్నాను. విజయవాడలో చాలానే జరుగుతున్నాయి. ఇక్కడ డ్రోన్ షో జరుగుతుంది. అలాగే ఎక్కడ గొల్లపూడిలో ఎగ్జిబిషన్ జరుగుతుంది. అక్కడ లైవ్ కాన్సర్ట్ కూడా జరుగుతుంది. కుదిరితే అవన్నీ కూడా అక్టోబర్ 2 లోపే అయిపోతాయి. విజయవాడలో ఎవరైనా ఉండి వీడియో చూసే పని అయితే ఒకసారి వెళ్ళి చూడండి. పున్నమి ఘాట్లో డ్రోన్ షో జరుగుతుంది. నేను మ్యాక్సిమం అక్కడికి వెళ్ళి తొందర తొందరగా వీడియోస్ కూడా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంక ఇక్కడ సార్కైతే అందరు కూడా తీసుకొని ఇంక బయటకు వచ్చేసిన తర్వాత అమ్మవారికి అయితే ఊరేగింపుగా అయితే కొంచెం దూరం వెళ్ళి ఇంక వచ్చేస్తాము. రాగానే ఇంక ఇక్కడ దిష్టి తీసేసి అమ్మవారికి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా లోనకైతే తీసుకొని వస్తారు. లోనకి తీసుకొచ్చిన తర్వాత అక్కడ అన్ని లోనకి సారీ అన్నీ తీసుకెళ్ళిపోయిన తర్వాత అమ్మవారికి బాగా కొంచెం సేపు సేవలాగా అదిగో ఇలా చేస్తారు. దీన్ని పేరు నాకు తెలీదు, మీకు తెలిస్తే చెప్పండి, నాకు తప్పుగా చెప్పడం రాదు. ఇంకా దాని తర్వాత లోనకి తీసుకెళ్ళిపోయి అమ్మవారిని అక్కడ లోపల పెట్టిన తర్వాత చాలా రకాల హారతులు అయితే ఉంటాయి. ఇంకా నేను వెళ్ళాను కానీ అమ్మవారితో పాటు ఊరేగింపులో అత్తయ్య, మా వారు అవి ఇక్కడే ఉండిపోయారు. ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఇంకా పిల్లోడు రోడ్డు మీద పరిగెడతాడు కదా అందుకని. ఇక్కడ చూసారు కదా ఎంత బాగా అసలు నాకు ఇక్కడ చేసే అలంకరణలు చాలా బాగా నచ్చుతాయి. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత నైట్కి ప్రసాదం కూడా అక్కడే పెట్టారు. మేము ఇంటికి వచ్చేసరికి 10:30 అయితే టైం అయింది. సో అలా వచ్చి మేము ఒక రోజు కూడా కాలేదు, మా ఆయన మమ్మల్ని వదిలేసి మళ్ళీ వెళ్ళిపోతున్నాడు. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాడు, అసలు ఏ పని మీద వెళ్తున్నాడు, ఏం జరుగుతుంది అనేది ముందు వీడియోస్లో చెప్తా, ఇప్పుడైతే నేనేం చెప్పను. సో ఎంతైనా సరే ఇంక మా ఆయన వెళ్ళిపోతున్నాడు అంటే అదొక రకమైన బాధ వచ్చేసింది కదా ఎవరికైనా అంతేలేండి. అవి ఇప్పుడు అసలు ఉంటాడా, ఏం చేస్తాడా, నాన్న వెళ్తుంటే ఏడుస్తాడా ఏమో కూడా తెలీదు. పైగా వాచ్ ఒకటి చేతికి పెట్టుకొని ఉంటాడు కదా, వాచ్ తీసుకున్నందుకే ఓ తెగ ఏడ్చేశాడు. ఇంక వాళ్ళ నాయనమ్మ దగ్గర పెట్టేశాను.
ఫైనల్గా టైం ఇప్పుడు 11:15 అయ్యింది. సో హవి వాళ్ళ నాన్నమ్మ దగ్గర పడుకొని ఉన్నారు. సో ఇవాళ నా ఫేస్లో ఏదో మిస్ అయింది, నిన్న ఏదో మిస్ అయింది అని చెప్పాను కదా, ముక్కు పుడక అనమాట. సో మీరు ఎంతమంది గమనించారు ఇది అనేది చెప్పండి. ఈ రోజంతా ఎంత హెక్టిక్గా అంటే నైట్ అంతా సరిగా నిద్ర లేదు, ఇప్పుడు కూడా నిద్ర లేదు. ఇప్పుడు పడుకోవాలి మంచిగా. అసలు కాళ్ళు అయితే విపరీతంగా పెయిన్స్ వచ్చేస్తున్నాయి, మడాలు.
ఎంత మసాజ్ చేసినా ఏం చేసినా కూడా తగ్గట్లేదు. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. పోట్లు అనమాట. సో అట్లుంది. ఇంకా జర్నీలు అంటే ఇంతేనబ్బా ఇంకా. సో ఇంతే వ్లాగ్ నచ్చిందని అయితే అనుకుంటున్నా. ఇక్కడ వరకు చూసినందుకు చాలా చాలా thanks. So మీకు డైలీ అప్డేట్స్ అయితే షార్ట్స్ రూపంలో వచ్చేస్తున్నాయి. వీడియోస్ అనేవి కొంచెం లేట్గా వస్తున్నాయి. అయినా సరే సపోర్ట్ చేసి నాకు వీడియోస్ చూసినందుకు చాలా thanks. So short పెట్టినంత ఈజీగా లాంగ్ వీడియోస్ పెట్టడం కష్టం కాబట్టి అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. సో ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. నచ్చితే మాత్రం please like, share, subscribe and follow for more videos. Bye bye.